జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ప్రధాన పార్టీలు గెలిపే లక్ష్యంగా ప్రచారంలో దూసుకుపోతున్నాయి. సిట్టింగ్ సీటును దక్కించుకోవడానికి బీఆర్ఎస్ ఉవ్విళ్లూరుతుండగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ మరో సీటును తమ ఖాతాలో వేసుకునే దిశగా కార్యాచరణతో ముందుకు పోతున్నాయి. నగరంలో గట్టిపట్టున్న బీజేపీ కూడా అగ్రనేతలను ప్రచారంలోకి దింపింది. ఇక ధనికులుండే ప్రాంతంగా పేరొందిన జూబ్లీహిల్స్లో బస్తీలకు కూడా కొదవలేదు. బస్తీల ఓట్లే కీలకం కావడంతో వాటిని చేజిక్కించుకునే దిశగా ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రచారం నిర్వహించారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్కు అవకాశం ఇవ్వాలని, నవీన్ యాదవ్ను గెలిపించాలని ఓటర్లను కోరారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలతో పాటు పేదవాడికి ఇచ్చిన హామీలో భాగంగా తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటమే కాకుండా ఆనాడు స్వర్గీయ జనార్దన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినప్పుడు అనేక మంది పేదవాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చారు. ఆనాడు ఇళ్ల స్థలాలు కూలగొట్టే పరిస్థితి ఉంటే ఆనాడు అడ్డంగా నిలబడి ఈ ప్రాంతంలో ఉండే పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇప్పించిన ఘనత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ మన కార్మిక నగర కాలనీ కూడా అర్హులైన పేదవాళ్ళందరికీ ఒక్క కార్మిక నగర కాలనీయే కాదు, ఒక్క జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కాదు, హెచ్ఎంసి హెచ్ఎండిఏ పరిధిలోని అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు మన ప్రభుత్వంలో ఇవ్వటమే కాకుండా.